Praise Lord brother and sisters. ఈరోజు నీతి వాక్యము, ఒక వ్యక్తి అరణ్యం గుండా ప్రయాణమైపోచుండగా ఆ వ్యక్తి చాలా ఆకలి వేసి ఇంకా తినకపోతే చనిపోతానన్న పరిస్థితికి వచ్చినప్పుడు దూరంగా ఒక చెట్టు ఫలాలతో నిండుగా ఉంటుంది. తను పరిగెత్తుకుని వెళ్ళి ఆ చెట్టు ఎక్కి ఒక కాయ కోసుకున్నప్పుడు దానికి మచ్చ ఉంటుంది. కాయకి మచ్చున్నది నేను తినడం ఏంటనేసి పాడేస్తాడు. రెండో కాయ కోసుకుంటాడు, దానికి పుచ్చు ఉంటుంది. పుచ్చున్న కాయ నేను తినడం ఏంటని పాడేస్తాడు. మూడోది చూసినప్పుడు దాన్ని కొరికేసి ఉంటుంది. ఎవరో ఎంగిల్ చేసిన ఫ్రూట్ నేను తినడం ఏంటనేసి దాన్ని పాడేస్తాడు. అలాగా తను ప్రతి కాయని రిజెక్ట్ చేసుకుంటూ అన్నీ కోసేస్తే చివరికి చూసేసరికి చెట్టుకి ఒక్క కాయ కూడా ఉండదు. అతను కోసిన కాయలన్నీ చూస్తే కింద బురదలో పడిపోయి ఉంటాయి. తను తినకపోతే చచ్చిపోతాడు. కాబట్టి ఇంక తనకు వేరే దారి లేదు కనుక తన కిందకి దిగి ఆ బురదలో ఉన్న పండుని తుడుచుకుని తింటాడు. అదేవిధంగా చూసుకుంటే మనం లోకంలో ఎంతోమంది అనేక లోపాలతో కలిగి ఉంటారు. ప్రతి వ్యక్తిని మనం ఈ లోపం ఉంది, తనలో ఆ లోపం ఉందని ప్రతి ఒక్కరిని రిజెక్ట్ చేసుకుంటూ వెళ్తే చివరికి మనతో మాట్లాడేవారు ఎవరు ఉండరు. అలాగే దేవుడి వాక్యం సెలవిస్తుంది, మత్తయి సువార్త 7వ అధ్యాయం 4వ వచనం, నీ కంటిలో దూలమునుండగా నీ సహోదరుని కంటిలో నలుసును తీయమని చెప్పనేలా అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. మనలో అనేక లోపాలు కలిగి ఉండగా మన లోపాలను మనం గుర్తించక ఎదుటి వారిని ఎంచినప్పుడు మనతో మాట్లాడేవారు ఒక్కరు కూడా మనకు మిగలరు. కాబట్టి ఎదుటి వారిని లోపాలను ఎంచేవారిగా కాకుండా వారిని ప్రేమించేవారిలా ఉందామని కోరుకుంటూ ఈ చిన్న వాక్యం దేవుడు దీవించను గాక. ఆమేన్.